నమస్తే, నేను మీ సతీష్. క్రిమినల్ కేసులు ఉన్నటువంటి రాజకీయ నాయకులు రాజకీయాల్లో కొనసాగించడంపై Supreme Court చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి దీనికి సంబంధించి ఏదైతే కేంద్రానికి అలాగే ఎన్నికల కమిషన్ కూడా కొన్ని కీలక ఆదేశాలు జారీ చేయటం, మరి ఈ పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ప్రధానంగా ఏదైతే ఒక కేసు ఉంది, క్రిమినల్ కేసు అయినా ఏదైనా ఉంది తమపై అంటే అలాంటి వ్యక్తులకి ప్రభుత్వ ఉద్యోగమే రానటువంటి పరిస్థితుల్లో మరి క్రిమినల్ కేసులు ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని రాజకీయాల్లో ఎలా కొనసాగిస్తున్నారు అంటూ దాఖలైనటువంటి పిటిషన్ పైన Supreme Court లో విచారణ జరగటం, మరి ఈ సందర్భంగా Supreme Court కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిణామాన్ని మనం చూసాం. నిజంగా అంటే ఈసీకి జారీ చేసినటువంటి ఆదేశాలు కావచ్చు, లేదంటే నేర ప్రవృత్తి క్రిమినల్ కేసులు కలిగినటువంటి రాజకీయ నాయకులపైన జీవితకాల నిషేధం విధించాలి అంటూ Supreme Court చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
జీవితకాల నిషేధం విధించడం అనడంతో పాటు వ్యవస్థ పట్ల ప్రజల్లో ఇప్పటికే నమ్మకం సన్నగిలింది. ఇలా తీర్పులు లేట్ అయినా లేదంటే మేము ఇచ్చే తీర్పుకి అందరూ కట్టుబడి ఉండకపోయినా వ్యవస్థ పట్ల ప్రజలకి నమ్మకం సన్నగిలిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పి Supreme Court తీవ్ర వ్యాఖ్యలు చేసిన సందర్భం. 42% నేరస్తులు ఉన్న పార్లమెంట్ కానివ్వండి, అసెంబ్లీలు కానివ్వండి, దేశవ్యాప్తంగా 42% ప్రస్తుతం గెలిచి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వ్యవహారాలు చేస్తున్న నేపథ్యం, నేరస్తులు, ఆర్థిక ఉగ్రవాదులు. ఈ పరిస్థితుల్లో చట్టసభల్లో చట్టాలు చేయాల్సిన వాళ్ళు నేరస్తులైతే చట్టాలు అమలు అవుతాయా అన్నది ప్రధాన ప్రశ్న. Supreme Court వ్యాఖ్యానిస్తూ ఒక రాజకీయ నాయకుడు నేరస్తుడై అతనికి శిక్ష పడితే అతని కుటుంబ సభ్యులను, భార్యనో కొడుకునో కోడలను ఆ తన స్థానంలో కూర్చోబెట్టి రిమోట్ కంట్రోల్ లా ఆపరేట్ చేస్తున్నాడు రాజకీయాలని. దానివల్ల ఉపయోగం ఉండదు, అలాంటి తీర్పుల వల్ల ఉపయోగం కూడా ఉండదు, ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయే పరిస్థితి ఉంటుంది. అంటే Supreme Court ఉద్దేశం ఏంటంటే మేము ఇచ్చే తీర్పులు అలా ఉంటే ప్రజల్లో ఉన్న విశ్వసనీయత కూడా తగ్గిపోద్దన్న వ్యాఖ్యలు కూడా చేసింది. బాధాకరం అలాంటి వ్యాఖ్యలు Supreme Court నుంచి మనం వినడం చాలా బాధాకరం. అంటే రాజకీయ వ్యవస్థ ఎంతలా కుళ్ళిపోయిందంటే ఆర్థిక నేరగాళ్లు, ఉదాహరణకి జగన్ రెడ్డి 12 సంవత్సరాల క్రితం నమోదు కాబడిన కేసులు దేశంలో అత్యున్నత స్థాయిలో ఉన్న సిబిఐ 42,000 కోట్ల రూపాయల దోపిడీని సమగ్రంగా ఫైల్ రూపంలో నిక్షిప్తం చేసి కేసు రిజిస్టర్ చేసి 16 నెలలు జైల్లో ఉంచినా ఇప్పటికీ సాగదే వ్యవహారం తప్ప కేసులు తేలడం లేదు. ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను ముఖ్యమంత్రిని, నేను వస్తే ఖర్చు అయిపోతుంది, ప్రజలకు ఆర్థిక భారం పడుతుందని చెప్పి ఎగ్గొట్టాడు. ముఖ్యమంత్రిగా దిగిపోయి 8 నెలలు అయింది, ఇప్పటికి కోర్టులకు వెళ్ళట్లా. ఎన్ఐఏ కేసులో కోడికత్తి టమాటా సాస్ డ్రామా ఆడాడు, తనే కేసు పెట్టాడు. జలపల్లి శ్రీనివాస్ అని చెప్పి ఎస్సీ అబ్బాయి, అతనికి అది శిక్ష పడితే 2 ఏళ్లతో పోయేదానికి 5 సంవత్సరాలు నరకయాతన చూపించాడు ఆ పిల్లాడికి. తను వెళ్ళి తను పెట్టిన కేసులో సాక్ష్యం చెప్తే కేసు ఉంటుందా పోద్దా తర్వాత సంగతి అయిపోతుంది, దానికి వెళ్ళడు. ఈయన అక్రమార్జన కేసుల్లో ఈయన కోర్టుకు వెళ్ళడు. మరి కోర్టులు ఉపేక్షిస్తున్నాయంటే మరి వ్యవస్థ పట్ల ప్రజల సన్నగిళ్ళకి ఏమవుతుంది? వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని Supreme Court ఆ వ్యాఖ్యలు చేస్తుందని చెప్పి మనం గమనించవచ్చు. దేశవ్యాప్తంగా 4,700 చిల్లర కేసులు ఉన్నాయి ఈ రాజకీయ నాయకుల మీద. వాటిలో అత్యధికంగా జగన్ రెడ్డి మీద 400 కేసులు ఉన్నాయి.
అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకున్నాక ప్రజలు నష్టపోవడం ఒక పక్కన పెట్టి వ్యవస్థలు ఎలా తయారవుతాయో మనం చూసాం. అలాంటి వ్యవస్థలు ప్రజలకు మాత్రం ఏం చేయగలుగుతాయి? ఇప్పుడు ప్రజలే ఒక నేరస్తుడిని ఎన్నుకొని ముఖ్యమంత్రిని చేసిన తర్వాత వ్యవస్థలు మాత్రం ఏం చేయగలుగుతాయి? ప్రజలు తప్పులు చేస్తా వ్యవస్థలను నిందించడం ఎంతవరకు సబబు? అది కూడా మనం ఆలోచించుకోవాలి. చెట్టు ముందా విత్తు ముందంటే ఏం చెప్పలేం, అట్లా ఉన్న పరిస్థితి.
అంటే ఒకవైపునేమో ఏదైతే ఈ క్రిమినల్ కేసులు ఇలాంటివి ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు నిజంగా చట్టసభల్లోకి వస్తే అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది, అది అసలు ఏ రకమైనటువంటి సందేశం ఇస్తుంది అనేటువంటిది ఒక ప్రశ్న అయితే, నిజంగా అలాంటి వాళ్ళపైన నిషేధం విధించాలి అనేటువంటి సాధ్యమవుతుంది అనుకోవచ్చు.
Supreme Court నిషేధం విధించిన చట్టసభల్లో ఆ క్రిమినల్సే ఉన్నారు కాబట్టి మళ్ళీ చట్టాలు మార్చుకోరన్న ఇది కూడా లేదు. చట్టాలు మారవన్నా మార్చుకోలేరన్న విశ్వాసం కూడా మనకు లేదు. ప్రజలే కట్టడి చేయాలండి ఇవన్నీ. ప్రజల్లోనే మార్పు రావాలి. చదువుకున్నాడికి మంచి ఆడికి నువ్వు ఓటేస్తే ఆడు నీకు సేవ చేయడంతో పాటు చక్కటి పరిపాలన అందించగలుగుతాడు. అదే నువ్వు దొంగను తీసుకొచ్చి కూర్చోబెడితే దొంగ దొంగతనం చేయకుండా ఎందుకు కూరుకుంటాడు? దొంగ చేతి తాళాలు ఇచ్చి మనం బయటికి వెళ్ళి కూర్చుంటే ఏం చేస్తాడు? బీరోలో మొత్తం దోసుకుపోతాడు. గత 5 సంవత్సరాలు జగన్ రెడ్డిని చూసాం కదా మనం, ఏ రకంగా దోపిడీ జరిగిందో. పెద్దిరెడ్డి అటవీ భూముల ఆక్రమణ, సజ్జల రామకృష్ణారెడ్డి అటవీ భూముల ఆక్రమణ, ఇవాళ మళ్ళీ కొత్తగా నెల్లూరు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు, ఆయన 100 కోట్ల కుంభకోణం, VIdadala Rajini భారీ కుంభకోణం, ఎక్కడ చూసినా కుంభకోణమేగా, జరగంది ఎక్కడా లేనిది ఎక్కడా.
కాకాని గోవర్ధన్ రెడ్డి.
శాండ్, ల్యాండ్, మైన్ దేంట్లో దోపిడీ జరగలేదు. ఎన్ని చేస్తున్నారంటే ప్రజల దగ్గర తప్పు. మనమే మళ్ళీ కోర్టులు ప్రశ్నిస్తున్నాం ఎందుకు సాగదీస్తున్నారని చెప్పి. శిక్ష వేసినాడికి జైలుకు వెళ్ళి వచ్చినాడికి ఓట్లు వేసి పట్టం కట్టి ముఖ్యమంత్రిని చేసుకున్నాం. మరి వ్యవస్థ నిర్వీర్యం కాక ఏమవుతాయి? తప్పంతా ప్రజలదే.
కానీ ఇక్కడ ఏదైతే పూర్తిగా ఒక 10 రాష్ట్రాల్లో స్పెషల్ కోర్టులు పెట్టి, అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి ఏదైతే ఈ రకమైనటువంటి అంటే ప్రజాప్రతినిధులపైన ఉన్నటువంటి కేసులను కూడా సంవత్సర కాలంలో వాటిలో పూర్తిగా నిర్ధారణ చేయాలి, వాటినన్నింటినీ కూడా విచారణ జరపాలి అంటూ కూడా Supreme Court ఏదైతే నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో మరి అవి సాధ్యపడతాయా? అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఈ రోజున వాళ్ళ చేతుల్లోనే పూర్తిగా వ్యవస్థలన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇలాంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు రావటం, ఆ కేసుల్లో అంతిమ తీర్పు అనేటువంటిది సంవత్సర కాలంలో ఆ విచారణ ముగియడం అనేది జరిగే అవకాశం ఉందంటారు?
Supreme Court సంవత్సరం క్రితమే చెప్పింది ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి, జగన్ కేసులో అని అనుకుంటా, అది చెప్పడం కూడా జగన్ కేసులోనే చెప్పినట్టుంది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి రోజువారీ విచారణ జరిపించమని చెప్పి సంవత్సరం పైన అయింది చెప్పి, స్టేట్ గవర్నమెంట్ ఆ కోర్టులు ఏర్పాటు చేసి వాళ్ళ సహకార సహకారాలు అందిస్తే కోర్టులు పెట్టి జడ్జిని పెట్టుకుని సత్వరంగా చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడే మీకు 40% 50% మంది నేరస్తులు ఉంటే దొంగకి దొంగ తోడవుతాడు కానీ దొంగ వెళ్ళి మంచివాడితో ఎందుకు కలుస్తాడు?
అట్లా ఉంది పరిస్థితి. మీరు మనం ఉదాహరణ తీసుకుంటే జగన్నే తీసుకోండి. జగన్ రెడ్డి దోపిడీదారుడు, ఆర్థిక ఉగ్రవాది. అదే పరిస్థితులు ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే కోర్టును ఏర్పాటు చేసి న్యాయస్థానానికి సహకారం అందించాలో ఆ రాజకీయ నాయకులు కూడా దొంగలైతే జగన్ రెడ్డి కేసు ఎట్లా సాగుతుంది? ఈ వ్యవస్థల తీర్పులు ఎట్లాగా ఉంటే జగన్ రెడ్డి కేసులు ఎప్పుడు తేలుతాయి? గత 1,00,000 కోట్ల రూపాయల దోపిడీ పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా జరిగిన 10 లక్షల కోట్ల రూపాయల దోపిడీ అంటున్నారు. సుమారుగా 10 లక్షల కోట్ల రూపాయల పైన తేలుతాను. ఈ కేసులను ఎప్పుడు తేలేను. అంటే మనిషి జీవితకాలం ఎంత? 80-85 సంవత్సరాలు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినా కూడా ఆ కేసులు విచారణ జరిగి ప్రాసెస్లో రాకపోతే శిక్షలు ఎప్పుడు పడతాయి? 80 ఏళ్ళు వచ్చినా శిక్ష వేస్తారా? 90 ఏళ్ళు వచ్చినా శిక్ష పడుతుందా? 30 ఏళ్ళు 20 ఏళ్ళు తక్కువ కాలం పట్టట్లేదు కదా తీర్పులు రావడానికి. ఇంకెప్పుడు అతను చేసిన తప్పుకి శిక్ష పడేది ఎప్పుడు?
Thank you.
నమస్తే.